వెనక తిరుగమ్మా. గట్లని ముందుకు తిరుగు. జాకెట్ ఎట్లుంది, మంచిగా ఉందా?
మంచిగా ఉన్నది.
మంచిగా కుట్టానా?
మంచిగానే కుట్టినావు.
సరే అమ్మా. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియోలో డెబ్బై సంవత్సరాల వయసున్న అమ్మకి బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ చేసింది. ఆల్మోస్ట్ నా దగ్గరకు వచ్చేయన్నీ ఫస్ట్ నేను ఒకటి స్టిచ్ చేసి ఇస్తాను కదా, అవే రిపీట్ రిపీట్ వస్తాయండి. ఎందుకంటే ఆ బ్లౌజ్ పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఏంటంటే ఏదో ఒకటి మిస్టేక్స్ ఉంటాయి, అది సరి చేసి కుట్టిస్తాను కదండి. ఇంకా నెక్స్ట్ టైం ఇచ్చేటప్పుడు డైరెక్ట్ నేను కుట్టిన బ్లౌజ్ ఇస్తారు. కాకపోతే ఇందులో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చాలా ఉంటాయండి. అంటే పెద్ద ఏజ్ వాళ్ళకి బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకు కొన్ని కొన్ని తెలియని విషయాలు అనేవి తెలుసుకోవాల్సి ఉంటది. అవేంటియో కటింగ్ చేసుకుంటూ మాట్లాడుకుందామండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మ అయితే ఇదిగోండి చీరలో జాకెట్ పీస్ ఇది ఇచ్చింది, ఆమె దగ్గర ఉన్న లైనింగ్ మొక్క ఇచ్చింది. జాకెట్ ఈ ఈ పొడుగు ఎక్కువే ఉంటదండి పెద్ద పెద్ద వయసు ఉన్న వాళ్ళకి. అలాగే చేతులు కూడా బాగా ఇంత పొడుగు వేసుకుంటారు. ఆ ఇలా ఇది డెబ్బై సెంటీమీటర్లు ఉంటదండి, ఎనభై కూడా ఉండదు హిల్ టాప్ ముక్క. ఇది ఇందులో ఎలా వస్తుంది ఫ్రెండ్స్, చేతులే రావు నన్ను అడిగితే. ఇదిగోండి, ఇంక నా దగ్గర ఈ పీస్ ఉంటే ఇంక ఇది అది అడ్జస్ట్ చేసి కుడుతున్నాను. ఎందుకు వేసి కుడుతున్నానంటే నాకు రెగ్యులర్ కస్టమర్ అండి, అంటే హైదరాబాద్లో ఉంటారు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా అక్కడున్న జాకెట్లన్నీ జమ చేసుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత నా చేత కుట్టించుకొని మళ్ళీ వెళ్తా ఉంటది. అట్లా ఆ అభిమానం కొద్దీ నా దగ్గర ఒక పీస్ ఉంటే అది వేసి బ్లౌజ్ అనేది కటింగ్ చెప్తున్నాను. మీకు కూడా పెద్ద ఏజ్ వాళ్ళు బ్లౌజులు ఇస్తే ఎలా కట్ చేసుకోవాలో సింపుల్ సింపుల్ టిప్స్ ఉంటాయండి. ఆ వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నేను కుట్టిన బ్లౌజు ఆ అమ్మ వేసుకున్నాక కూడా మీకు చూపిస్తాను నేను, ఓకేనా? కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ కొలతలు ఏ విధంగా కొలతలు పెట్టుకోవాలో చెప్తానండి. ఈ కొలతలు పెట్టుకునే కంటే ముందు ఇట్లా పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు మనకి కుట్టమని బ్లౌజ్ ఇచ్చినప్పుడు వాళ్ళని ఏం అడగాలంటే, అమ్మ మీరు క్రాస్ కటింగ్ వేసుకుంటారా స్ట్రైట్ కటింగ్ వేసుకుంటారా అని అడగాలండి. వాళ్ళు చెప్తారు, ఆ క్రాస్ అయితే క్రాస్ అని చెప్తారు, లేదు స్ట్రైట్ కటింగ్ అంటే స్ట్రైట్ కటింగ్ అని చెప్తారు. ఫ్రంట్ భాగాలండి. అలా నాకు తెలియదు బిడ్డ అని అన్నారు అనుకోండి, మనము బ్లౌజ్ అనేది ఇదిగోండి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చెక్ చేసుకుంటే తెలిసిపోద్దండి. ఇప్పుడు ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్కి పైన ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్కి పైన ఇలా ఇట్లా లాగినట్లయితే ఇది క్రాస్ కటింగ్ స్ట్రైట్ కటింగ్ అని తెలిసిపోద్ది. ఇది క్రాస్ కటింగేనండి. ఇది ముందు స్ట్రైటా క్రాసా అడిగి ఇదైతే క్రాస్ కటింగేనండి. ఇది తెలుసుకొని కట్ చేయాలా, ఎందుకంటే స్ట్రైట్ కటింగ్ వేసుకునే వాళ్ళు క్రాస్ కటింగ్ వేసుకోరు, క్రాస్ కటింగ్ వేసుకునే వాళ్ళు స్ట్రైట్ కటింగ్ వేసుకోరు. ఇది ఒక్కటైతే ఖచ్చితంగా అడగాలండి. అడిగిన తర్వాత బ్లౌజ్ కటింగ్ అయితే ఇదిగో స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ బ్లౌజ్ పొడుగు పదిహేను ఇంచులు ఉంది ఫ్రెండ్స్, పదిహేనున్నర పెట్టుకోవాలి. మీకు అసలు అమ్మిచ్చిన క్లాత్లో ఎన్ని భాగాలు వెళ్తాయి ఇప్పుడు చూపిస్తానండి. పదిహేనున్నర. ఇదిగోండి నడుము లూజు ఫ్రెండ్స్, ఇదిగోండి నడుము లూజు ఎంత సింపుల్గా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది కదా, మనం డాట్ల కోసం వన్ ఇంచ్ ఎలాగో తీసుకోవాలి, ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే కటింగ్ తర్వాత కూడా కట్ చేసేసుకోవచ్చు స్టిచ్చింగ్ తర్వాత. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చంక పొడుగు గొలుచుకునేటప్పుడు కూడా పావించి కుట్టు కొదిలేసి ఇదిగోండి ఇలా ఇలా గొలిచేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ నెక్ షోల్డరు ఎంత పెడుతున్నానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ రెండున్నర, ఇక్కడి నుంచి ఏడకి మూడు పావు పెట్టుకోండి, ఒక్క పావించి అనేది ఎక్కువ పెట్టుకోండి. పెద్ద ఏజ్ వాళ్ళు కదండి, నెక్ అనేది కొంచెం పైకి వేసుకుంటారు వీళ్ళు. మూడు పావు నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చి మూడు పావు. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కులన్నీ నీట్గా లైన్లు కలుపుకుందాం. ఇదిగోండి చంకలోతు వచ్చి ఒకటి పావు ఇంచులు. ఎవరికైనా ఒకటి పావు ఇంచులు సరిపోతుందండి, కొంతమందికి మాత్రమే ఒకటిన్నర పెడతాము, ఆల్మోస్ట్ అందరికి ఒకటి పావు సరిపోతుంది. ఇప్పుడు నెక్కు వెనక ఈ నడుము ఇట్లా సమానంగా మధ్యలోకి పట్టుకొని ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలా ఇక్కడ లాస్ట్కి పావించి కుట్టుకు వదిలేసేయాలండి. వదిలేసి ఇదిగోండి ఈ నెక్ ఎంత ఉందో అంత కరెక్ట్గా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక్క పావించి మళ్ళీ పైకి తీసుకోండి. తీసుకొని ఇక్కడ కూడా రెండున్నర
ముందు వాటిలో ఒక చీర బ్లాక్ది
రెండున్నర స్క్వేర్ షేప్ తీసుకోవాలి. ఇదిగోండి స్క్వేర్ షేప్ తీసుకొని నెక్కు
అది కూడా బాగానే ఉంటుంది నీకు పట్టుకో.
నెక్కు ఇందులోనే ఇలా నీట్గా రౌండ్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చంక నెక్కు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ చంక చెక్ చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చెక్ చేసేటప్పుడు కూడా షోల్డర్ మీద నెక్ వైపు కానీ చంక వైపు కానీ పావించి పావించి కుట్టు వదిలేసిన తర్వాత చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇదిగోండి చూడండి, సరిపోయింది. ఒకవేళ ఇక్కడ నడుము లూజు చంక లూజు ఇంచుమించు సమానంగా ఉన్నట్లు, ఇలా సరిపోకపోతే ఇలా పెంచుకోవచ్చండి, ఏం కాదు. ఓకేనా? ఇప్పుడైతే నెక్ చూద్దాం. ఇదిగోండి షోల్డర్లు రెండు, షోల్డర్ కుట్లు రెండు ఇలా సమానంగా పట్టుకొని ఇదిగోండి ఇలా కొలుచుకోవాలి. ఇదిగోండి కొంచెం ఎక్కువ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్,
ఈరోజు.
కొంచెం నెక్ అనేది కొంచెం వెడల్పు వెడల్పు తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. అంటే ముందు పెట్టిన నెక్ కూడా సరిపోతుందండి, కాకపోతే బాగా ఎక్కువ వచ్చింది కదా కొలత జాకెట్ అనేది బయటికి. ఈసారి చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం పెట్టిన కొలతలన్నీ కరెక్టేనండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు నెక్ కూడా తీసుకుందామండి. ఇప్పుడు front part, front part age ఎక్కువ ఉన్న వాళ్ళు కొంతమంది స్ట్రైట్ కటింగ్ వేసుకుంటారు. అట్లా స్ట్రైట్ కటింగ్ వేసుకునే వాళ్ళకి మనం ఎక్కడైనా సరే ఇట్లా స్ట్రైట్ గానే కట్ చేసుకోవాల్సి ఉండిద్దండి. క్రాస్ కటింగ్ వేసుకునే వాళ్ళకి మనం ఎప్పట్లాగా క్రాస్ వేస్తాం కదా, అదే విధంగా క్రాస్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలా క్రాస్ వేసుకొని ఒకసారి కొలత బ్లౌజ్ తీసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొలత బ్లౌజ్ తీసుకొని ఇక్కడ సైడ్ అయితే ఇలా చెక్ చేసుకోవాలా. ఇక్కడ చూడండి, చంక కుట్టు ఇక్కడికుంది, షేప్ బెల్ట్ కుట్టు ఇక్కడికుంది. నీట్గా ఇలా మార్క్ వేసుకుంటూ వచ్చేయాల. ఇక్కడ వారికి షోల్డర్ దగ్గర నుంచి నీట్గా కుట్టేసుకొని ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలండి. వెనక నెక్కుకి ముందు నెక్కుకి పెద్ద తేడా ఉండదండి పెద్ద ఏజ్ వాళ్ళ బ్లౌజులు, ఎందుకంటే రెండు నెక్కులు ఇంచుమించు సమానంగానే ఉంటా ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఒక ఆరు ఇంచుల్లో అయితే నేను నెక్కు తీస్తున్నా. చెక్ చేసుకుందాం, నెక్కు తీసినాక కూడా చెక్ చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర, ఇటువైపు కూడా స్క్వేర్ షేప్ తీసుకుందాం. ఇదిగోండి, ఇలా స్క్వేర్ షేప్ తీసుకున్నా కదా, వెనక భాగం తీసేసి పక్కకు పెట్టేశాను. ఇక్కడ ఎప్పటిలాగానే హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని రౌండ్ అనేది తీసుకుందాం. చంక రౌండ్ ఈ మార్కులన్నీ కలుపుకుంటూ
లూజులు ఉన్నా లూజులు ఉన్నా ఏదైనా భయం చేస్తుంది.
కొంచెం మాత్రమే వెనక లోతు వెళ్తుందండి, చంక లోతు
ఇంకేముంది, నాలుగే అయిపోతుంది.
కొంచెం లోతే వస్తుంది. తీసానండి. ఇప్పుడు ఒకసారి ఫ్రంట్ నెక్ చెక్ చేసుకుందాం సరిపోయిందా లేదా అని. ఇలా చెక్ చేసుకునేటప్పుడు కూడా షోల్డర్ మీద కుట్టు కోసం వదిలేసి ఆ తర్వాత చెక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంత గ్యాప్ వచ్చింది. ఇప్పుడు కొంచెం నెక్ అనేది కిందకి దింపుకుందాము. ఆరించులు పెట్టాను కదండి, ఇప్పుడు ఒక ఏడించుల వరకు మార్క్ చేసి చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఉంది. కొంచెం పైకి, కొంచెం అనేది పైకి తీసుకుందామండి. ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, నెక్కులు గీసుకున్నాక కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం అడ్జస్ట్ చేసుకున్న తర్వాతే కదా మార్క్స్ కట్ చేసుకునేది. ఇదిగోండి ఇట్లా ఉండాలి. ఇది ఓకే కరెక్ట్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒకటిన్నర ఇంచులకు ఒక మార్క్ వేసుకొని ఇక్కడ నుంచి ఉక్సులు పట్టి ఇలా పెట్టేసి కరెక్ట్గా ఎక్కడికుందో అక్కడికైతే మార్క్ వేసుకోవాలండి. మార్క్ వేసి ఇలా క్రాస్ తీసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ముందు భాగం మార్కింగ్ కూడా అయిపోయిందండి. ఇదిగోండి ముందు భాగాలు కూడా వచ్చేసినాయి. ఇంక మనకు మిగిలిన క్లాత్ ఇదిగోండి ఫ్రెండ్స్. ఇంక ఇందులో హ్యాండ్స్ ఎక్కడ వెళ్తాయి చూడండి. అందుకని నేను ఇంకొక సపరేట్గా వేరే పీస్ అయితే తీసుకున్నాను. ఇందులో అయితే షేప్ పట్టీలు తీసుకుందాం ఫస్ట్. హ్యాండ్స్ అనేది ఇంకొక పీస్ ఉంది కాబట్టి లాస్ట్లో కట్ చేసుకుందాము. ఇదిగోండి నడుము పట్టీలు తీస్తున్నా.
నడుం పట్టీలు తీసేసిన తర్వాత షేప్ బెల్ట్లు తీసుకుందామండి. ఇదిగోండి, ఉక్సులు పట్టీ వైపు షేప్ బెల్ట్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. కొంచెం ఖర్చులు అనేవి తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక పాయింట్ ఎక్కువ పెడుతున్నానండి, ఒక వన్ ఇంచ్ వరకు. ఉక్సులు పట్టీకి వెళ్ళి shape belt height half inch కుట్టు కోసం, అలాగే నడుము వైపు shape belt height half inch కుట్టు కోసం. ఒకసారి డబుల్ ఫోల్డింగ్ వేసి పెట్టేశానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, షేప్ పట్టీలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఈ క్లాత్లో హ్యాండ్స్ అనేవి తీసుకుందామండి. హ్యాండ్స్ కోసం ఇలా నాలుగు మడతలు వేసుకొని ఈ అంచులు అనేవి సమానంగా ఉన్నాయా లేదా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పెట్టేసి కుట్టు కోసం హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఇదిగోండి, హ్యాండ్ కొలతల్లో ఇలా కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం వేసిన లైన్ మీద స్ట్రైట్గా ఇలా పెట్టుకొని ఇదిగోండి ఎగ్జాక్ట్ హైట్ ఎంత ఉంది తీసుకొని ఇదిగోండి చెయ్యి అంతా ఇలా సర్దుకొని ఇటువైపు ఇలా కూడా తీసుకోవచ్చు మనం. ఈ చంక ఏడుకుంది కదా, చంక డౌను ఇలా ఇలా షేప్ తీసేసుకోవటమే. ఇంత సింపుల్గా హ్యాండ్ అనేది కట్ చేసుకోవచ్చు అండి. చంక అతుకులు పడతాయి, చంక అతుకులు వేయాల్సి ఉంటుంది. ఈ హ్యాండ్ హైట్ మీద ఒక టక్స్ ఇచ్చుకుందామండి. లైనింగ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీస్తున్నాను అమ్మా.
మమ్మీ.
ఇదిగోండి, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఫ్లవర్స్ ఎటు ఉన్నాయో అటు చూసుకొని దాన్ని బట్టి మనం అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు ముందు భాగాలు కూడా తీసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అతకైతే పడిద్దండి. అవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు వేస్తాను.
ఆ ఇంకా ఈ మిగిలిన క్లాత్లో షేప్ పట్టీలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే హ్యాండ్స్కి కొంచెం అతుకులు పడితే వేద్దామండి, ఇంకంతేను. ఇప్పుడు గమ్ముతో ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ క్లాత్ ప్రింట్ ఎటు ఉందో చూసుకొని తిరగ వైపుకి మెయిన్ క్లాత్ ఇలా పెట్టుకోండి. ఆ పైన లైనింగ్ ఇలా పెట్టేసుకొని ఇలా చుక్కలు చుక్కలుగా గమ్ పెట్టుకుంటూ రావటమే. ఎడ్జుల్లో పెట్టుకోవాలండి చివరికి. ఇలా చేయటం వల్ల ఏంది లాభం అంటే మనకి బ్లౌజ్ అనేది తొందరగా స్టిచ్చింగ్ అయిపోతుంది,
పావు గంట సేటు గుర్తేం.
టైం వేస్ట్ అయిద్ది. ఒక బ్లౌజ్ కుట్టుకునే టైంలో రెండు బ్లౌజులు కుట్టుకోవచ్చు. నెక్కులు తిప్పేసుకునే పని అయితే ఈ టిప్పు పని చేయదండి. ఇదిగోండి ఇలా నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా ఇలా అతికిచ్చేసుకుంటే సరిపోయిద్ది. ఇలా అంట పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉంచేసామనుకోండి, నీట్గా స్టిక్ అయిపోద్ది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇట్లా గమ్ము పెట్టి జాయింట్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పక్కకు పెడితే ఆరిపోతుంది. నీట్గా కట్ చేసుకొని మిషన్ ఎక్కామనుకోండి చాలా తొందరగా బ్లౌజ్ అయ్యిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.